వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. మౌలిక వసతుల లేమితో ప్రొద్దుటూరు మండలం సోమలవారిపల్లె పంచాయతీ పరిధిలోని పెన్నా నగర్ జనజీవనం అస్తవ్యస్తమైందని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ భాషా ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం ఆయన పెన్నా నగర్ ప్రాంతంలో పర్యటించి ప్రజల సమస్యలను స్వయానా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇర్ఫాన్ మాట్లాడుతూ ఇక్కడి వీధుల గుండా మురుగునీరు ప్రవహిస్తోందని, ఇలాంటి స్థితిలో ప్రజలు ఎలా జీవించగలరని ప్రశ్నించారు. పాలకులు, అధికారులు నిద్రావస్థలో మునిగిపోయారని, ఓట్లకు ముందు మాత్రమే నేతలకు ప్రజలు గుర్తుకు వచ్చి వరాలు గుప్పిస్తారని, గెలిచిన తర్వాత వీరిని పట్టించుకునే నాథుడే లేరని అన్నారు. ప్రధానంగా ఇక్కడ మురుగునీటి సమస్య ఎక్కువగా ఉందని, కనీసం మురుగు కాలువలు కూడా నిర్మించలేని దుస్థితిలో సోములవారిపల్లి పంచాయతీ ఉందా అని ప్రశ్నిస్తూ, మురుగు కాలువల నిర్మాణం చేపట్టకపోవడం వలన ఇక్కడి వీధులు దుర్గంధం వెదజల్లుతూ దోమలకు, పందులకు ఆవాసాలుగా తయారయ్యాయని, ఇందువలన ఇక్కడి ప్రజలకు ముఖ్యంగా చిన్నారులకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి ప్రాణాంతకమైన వ్యాధులు ఇక్కడి ప్రజలను పట్టి పీడిస్తున్నాయని, మురుగు కాలువల లేమితో త్రాగునీరు కూడా కలుషితం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అదే సమయంలో ఇక్కడి ప్రజలకు ప్రతి ఇంటి నుండి రెండు వేల రూపాయలు వసూలు చేసి ఇస్తే గాని కాలువలు, రోడ్లు వేయలేమని చెప్పడం మరింత ఆశ్చర్యానికి గురి చేసిందన్నారు. ప్రభుత్వ నిధులతో చేయాల్సిన పనులకు ప్రజల దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం అమానవీయమని, ఇది పరిపాలనా వైఫల్యానికి నిదర్శనమన్నారు. సోములవారిపల్లె పంచాయతీకి ఇక్కడి ప్రజలు లక్షలాది రూపాయల పన్నులు చెల్లిస్తున్నా, ప్రభుత్వాలు కోట్లాది రూపాయల నిధులు విడుదల చేస్తున్నా అవి ఎవరి జోబులోకి వెళ్తున్నాయో ప్రభుత్వం విచారించాలని డిమాండ్ చేశారు. నాయకుల గృహవాసాల దగ్గర చక్కటి సౌకర్యాలతో వీధులు, మురుగు కాలువలు నిర్మించుకున్నారని, ఇక్కడి ప్రజలను ఓటర్లుగానే చూస్తున్నారు తప్ప కనీసం మనుషులుగా కూడా గుర్తించటం లేదని ఆయన అన్నారు. పెన్నా నగర్ వాసుల సమస్యలకు ప్రభుత్వం తక్షణమే స్పందించాలని, త్వరితగతిన సమస్యను పరిష్కరించాలని, లేని పక్షంలో తాము పంచాయతీ కార్యాలయం వద్ద ధర్నాకైనా సిద్ధమే అని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు, పెన్నా నగర్ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ వివరాలు మీ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ఏం నీళ్ళు అమ్మాయి?
ఏమి దొడ్లో నీళ్లు, బాత్రూములు అన్ని పెడతారు.
ఇళ్ళల్లో నుంచి అంతా కడగడం వేయడం కడగడం వేయడం.
దీనికి రోడ్లు కాలువలు లేవా?
కాలువలు
కాలువలు అక్కడ వేసినారు, ఆ సందులో ఈ సందులో వేయలే.
ఏమి ఈ సందేమి?
ఈ సందు ఏమంటే ఇంకా రాలే. ఏం చేయాల?
పిల్లలు ముసళ్ళు అంతా లోపల కింద పడి వస్తారు. అది
ఏం నీళ్ళు?
అదే ఇంకా గుడ్డలు ఉతికి నీళ్ళు, బా అన్ని గుడ్డలు ఉతికి నీళ్ళు, అన్ని
అంతా బాత్రూమ్ నీళ్ళు అన్నీ అయ్యే అన్ని
బాత్రూమ్ నీళ్ళు అన్ని.
బాత్రూమ్లు గుడ్డలు ఉతికినట్టు అన్ని పెడతారు.
గుడ్డలు కింద నీళ్ళు అన్నీ బయట వేస్తారు.
ఆ, అంటున్నారు.
అదిగో ఇదిగో అంటున్నారు కానీ ఇతని వేయడం ఎవరు లేదు.
అదే ఇచ్చాము, ఇదే పేర్చాము, అదే పేర్చాము. బయట కూర్చుండేకి లేదు, పిల్లోళ్ళు వచ్చినా కానీ కూర్చుండేకి లేదు. మిద్దె పైకి ఎంత చెప్పండి.
ఇది రోత ఉంటే
ఉంది. ఇది రోడ్డు వేసినాక ఒక నెల ఒక రెండు నెలలు ఆగింది, కానీ మళ్ళీ స్టార్ట్ చేసినారు. అప్పుడు మన వీధి వాళ్ళు ఎవరు వేసుకోకుండా ఉన్నారు, పైనుంచి వేస్తున్నారు. ఇంకా చెప్పి చెప్పి వాళ్ళు ఎంత వీధి వీధి పోయి ఎంత పైనుంచి ఎంత మాట్లాడుతున్నారు, పైన వేస్తూనే ఉన్నారు. ఇంకా మన వీధి వాళ్ళు కూడా వేసుకుంటున్నారు.
కాలువలే లేవు ఈడ.
కాలువలు లేక ఏ
ఆ, ఒకరికి మించి ఒకరు వేసుకుంటున్నారు.
అంటే కాలు
కాలువ లేకుంటే ఏ పంచాయతీ ఉండదు సార్, కొట్టాటలు కూడా ఉండదు వీధిలో.
సైడ్ కాలువ ఉంటాయి.
సైడ్ కాలువ ఉంటే పోయి ఆ పంచాయతీ ఆఫీస్ కాడ ఆడ చెప్పి వచ్చాము.
ఎప్పుడు పోయి చెప్పారు?
ये पन्ना भरने गई खुद बोल के.
కింద మంది పన్ను
తెలుగు తెలుగులో తెలుగులో చెప్పండి, తెలుగులో చెప్పండి. ఇంకా
పన్ను ఎంత కడతారు?
పన్ను పాంచ్ సో చిల్లర, ఐదు వందల చిల్లర, ఆరు వందల చిల్లర పన్నులు అయితే కడతాం సార్.
అందరు కడతారు, పన్ను లేదా కడతారు.
ఇంట్లో
ఏమ్మా దీనివల్ల సమస్య ఉందా లేదా మీకు?
ఉంది నా ఉంటేనే మేము చాలా సర్పంచ్ శేఖర్ కాడికి పోయినాం మేము కాలువ వేయాలని. పోతే అబ్బాయి ఏప్రిల్ వేస్తాంలే, మేలో వేస్తాంలే, ఆ సందులో వేస్తాంలే ఇదే జరిగిపోయింది. ఇంకా మేము పొద్దాకులు పోలేక ఎందుకని గమ్మున అయిపోయినాం.
కాలువ వేసి అడుగుతున్నాము.
పోవడం అయితే మూడు సార్లు పోయినాం శేఖర్ రెడ్డి కాడికి.
అడగాలమ్మా, ఖండించాలా మన మన సమస్య ఖండించాలి.
కాలువ వేసి అడిగితే ఎవరు పలకలే సారు. ఇల్లు పోసే వాళ్ళు మానుకోలే నీళ్లు. ఎవరు కొట్లాడాలంటే
ఎట్లా మానుకుంటారు మా, ఇది ఆగేది కాదు కదా.
ఆడవాళ్ళు తగ్గు చేసి ఎత్తు చేసుకున్నారు. ఈ పై నుండి ఇంకా పోసానే ఉన్నారు. కొట్లాడి కొట్లాడి ఒకనాడ రెండు నాడ సార్ కొట్లాడికి ఈ కాలువలు వేసింది నాయన అని శేఖర్ కాడికి పోయినాం, పలకలే ఆయన. దీనికి వచ్చి బిల్లు అయిపోయిందంట, మాకు వేయాలి కదా, వాళ్ళది ఎందుకు వేసినారంటే నిదానంగా వేస్తామంటారు.
ఏ వీధి అయితే ఏంది, అంత పంచాయతీ కిందకే కదా వచ్చేది, ఏం వేరే పంచాయతీ ఏమన్నా?
పంచాయతీ ఆఫీసే కదా, మా పన్ను లెక్క దెంకపోతారు మళ్ళా. సంవత్సరం సంవత్సరం ఒక రోజు కుంటు పెట్టకుండా లెక్క కట్టొస్తాం పన్ను లెక్క. మాకు కాలువ వేసింది నాయన అని ఎన్ని ఏళ్ళ ఉండి అడుగుతున్నామని మేము ఒక్కరన్నా పలకలే. ఈ ముసలి ముసుకలు వేసుకొని ఆఫీస్ కాడికి వాళ్ళు ఒక అమ్మ వస్తుంది, ఒక అమ్మ రాదు. నేను మూడు సార్లు పోయి వచ్చిన ఆఫీస్ కాడికి, ఆయన పలకలే.
హలో
హలో
హలో, ఎవరండి?
నేను ఇర్ఫాన్ బాషా, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్నా. రామ్మోహన్ రెడ్డి గారా?
అవునండి
సార్ నేను ఇర్ఫాన్ బాషా సార్ మాట్లాడేది. మీరు పంచాయత్ సెక్రటరీనే కదా రామ్మోహన్ రెడ్డి గారు?
అవునండి.
సార్ ఇక్కడ నేను మన పెన్నా నగర్లో ఉన్నాను. జెండా చెట్టు పెన్నా నగర్లో జెండా చెట్టు ఆపోజిట్ వీధిలో ఉన్నా.
ఎక్కడ? ఓకే ఓకే,
ఏం సార్ ఇంత దయనీయ స్థితిలో ఉంది ఇక్కడ? రోడ్ల మీదనే వేస్టేజ్ నీళ్ళు, అన్ని వాడకం నీళ్ళు అన్నీ ఇక్కడే ఉన్నాయి. అసలు కాలువలు కూడా ఏం సార్ అది సార్?
నేను ఒకసారి చెప్తాను, ఒకసారి మా పంచాయత్ సెక్రటరీకి చెప్తాను నేను. మీది ఏది ఎత్తుకు వస్తుందా పెన్నా నగర్?
ఆ గడ్డ మీదనే ఉన్నాయి.
గడ్డ మీద గడ్డ మీద పదిహేడో వార్డు.
పదిహేడో వార్డు చెప్తానండి. పదిహేడో వార్డు ఎవరికి వస్తుందో చెప్తాను. నేను కూడా ఇన్ఛార్జ్.
ఎందుకు ఇంత అధ్వానంగా ఎందుకు ఉంది సార్ ఇక్కడ? కనీసం కాలువలు కూడా లేకుండా రోడ్ల మీదనే మురికి నీళ్ళు పోవడం ఏంది? మురికి నీళ్ళు
అవునండి సార్, నేను ఒకసారి కనుక్కొని చెప్తాను.
అంటే మనకు ఫండ్స్ రాలేదా? ఫండ్స్ లేవా? లేకుంటే చేయకూడదని కాదా?
నేను నేను వచ్చి నేను వచ్చి పది రోజులు అయిందండి ఇన్ఛార్జ్ నేను. ఆయన సెలవు పెట్టి పోయినాడు. నేను కనుక్కొని చెప్తాను మా పంచాయత్ సెక్రటరీ వాళ్ళతో మాట్లాడి.
ఇప్పుడు ఆయన పర్మనెంట్ ఉండే ఆయన లీవ్లో పోయినాడా?
సెలవు పెట్టినాడు, మె- మెడికల్ లీవ్ పెట్టినాడు.
ఎప్పుడు సార్?
ఏమన్నా ఇంకొక పది రోజులు అంటున్నాడు, ఐదు రోజులు అంటున్నాడు.
సరే వచ్చి చూడాలి సార్, ఇక్కడ చాలా అధ్వానంగా ఉంది పరిస్థితి.
మాకు ఈ రోజు రేపు కొంత పీపుల్ సర్వే ఉంది, అది అయిపోతానే వస్తామండి. నేను చెప్తాను, మా సెక్రటరీలోకి చెప్తానండి.
అదే వచ్చిన తర్వాత చూడండి.
అడ్రస్ అడ్రస్ చెప్పండి, ఎక్కడ అది?
పదిహేడో వార్డు అడ్రస్ చెప్పండి.
పదిహేడో వార్డు జెండా చెట్టు ఉంది కదా ఇక్కడ, జెండా చెట్టు ఆపోజిట్ లో ఉందన్నమాట ఇక్కడ
పదిహేడు.
దర్గా సెంటర్,
దర్గా సెంటర్.
దర్గా సెంటర్.
సరే సార్, సరే చెప్తానండి.
దర్గా సెంటర్.
సరే సరే. ఈరోజు మనం ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గం పెన్నా నగర్లో ఉన్నాం. ఇక్కడ పరిస్థితి ఎంత దౌర్భాగ్యంగా ఉందో, ఎంత దయనీయ పరిస్థితిలో ఉందో మీరే గమనించండి. ఎక్కడన్నా చూసారా ఇలాంటి కాలువ అంటే ఇది? ఇవి మంచినీళ్ళు, వర్షం వచ్చిన నీళ్ళు లేకుండా ఇంకొకటో కాదు, ఇవన్నీ మురుగు నీళ్లు, బాత్రూమ్ నీళ్లు, కడుక్కునేటి, బట్టలు ఉతుక్కునేటి, బోగులు కడుక్కునేవి, బాత్రూంలో ప్రతి నీళ్లు వన్ టూ అన్ని ఇక్కడే కలిసిపోతాయి. చూడండి, ఇక్కడ వరకు కాలువ అనేది లేదు. మనం ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నామో ఆలోచించండి. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుంది. ప్రొద్దుటూరు అంటే సెకండ్ బాంబే అంటారు, సెకండ్ మైసూర్ అంటారు. కానీ ఈరోజు పరిస్థితి చూసే చూడండి, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతా ఉన్నారో మీరే గమనించండి. ఇక్కడ స్థానిక నాయకులు ఏం చేస్తా ఉన్నారు? అయ్యా శేఖర్ యాదవ్ గారు ఏం చేస్తున్నారయ్యా మీరు? మూడు సార్లు మీరు కూడా మీ శ్రీమతి గారు పదహైదు సంవత్సరాలు సర్పంచ్గా ఉన్నారు. మీరు ఇప్పుడు ఈరోజు ఈ మండలానికి అధ్యక్షులు. మీరు ఏం చేస్తున్నారయ్యా? డబ్బులు వచ్చే డబ్బులు ఎక్కడ పోతా ఉన్నాయి? నిధులు ఎక్కడ పోతా ఉన్నాయి? ప్రజలు కట్టే పన్నులు ఎక్కడ పోతా ఉన్నాయి? ఎంపీ గ్రాంట్స్ ఎక్కడ ఉన్నాయి? కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చే గ్రాంట్స్ ఎక్కడున్నాయి? స్వచ్ఛ భారత్ లో వచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోయినాయి? ఎన్రేగా ద్వారా వచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోయినాయి? సమాధానం ఉందా మీ దగ్గర? సమాధానం చెప్పండి. ఏంది పరిస్థితి? దీనివల్ల చూడండి, చిన్నపిల్లలు పెద్దలు మా ముందరే ఇద్దరు ముగ్గురు కింద పడినారు ఈ కొంత టైంలోనే. ఇంత దౌర్భాగ్య పరిస్థితులతో ఉన్నారు, రోగాలు వస్తా ఉన్నాయి. ఆలోచించండి, ఒక నాయకుడు ఎదురు ఇలా రోడ్లు ఉంటాయా? ఒక మాజీ ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్యే కానీ వాళ్ళ ఇళ్ళ ముందర ఇలాంటి రోడ్లు ఉంటాయా? నాయకుల ఎదురుగా చూసుకుంటే రోడ్లు హైవేలను తలపిస్తాయి. కానీ ఆ నాయకులు చేసిన ఈ ఓటర్ల పరిస్థితి దుస్థితి చూడండి. ప్రభుత్వం ఈ ఏరియానే మర్చిపోయింది. కేవలం ఎలక్షన్ల సమయానికి ఓట్లు వేసే యంత్రాలుగానే చూస్తా ఉన్నారు, ఒక ఓట్లు వేసే యంత్రాలుగానే పరిగణిస్తా ఉన్నారు. కానీ వీళ్ళకు ప్రజలకు మంచి వాతావరణం అవసరం లేదా? మంచి కాలువలు అవసరం లేదా?
మంచి రోడ్లు అవసరం లేదా? ఈరోజు మనం స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం అనేక సంవత్సరాలు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి సంబరాలు చేసుకుంటా ఉన్నాం. మన భారతదేశానికి స్వాతంత్రం ఇంకా రాలేదు. మనం ఈరోజు కూడా పీడింపబడతా ఉన్నాము. ఇలాంటి సమస్యలు, పారిశుద్ధ సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల, అనేక సమస్యల వల్ల ఈ రోజు కూడా మన దేశంలో ప్రజలు పీడింపబడతా ఉన్నారు. ఈ సమస్యలన్నీ పరిష్కరించినప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. ప్రజలారా గమనించండి, ఆ రోజు తెల్లదొరల ద్వారా మనము పీడింపబడి ఆ రోజు వాళ్ళు మనము రాజ్యం ఏళ్తే ఈ రోజు నాయకులు వాళ్ళకంటే హీనంగా తయారైనారు. ఇంత అధ్వానమైన పరిస్థితి ఎక్కడన్నా చూసారో చూడండి. రోడ్ల మీద కాలువ వదిలేందయ్యా, కడుపు మండిపోతా ఉంది. ఎవరన్నా నడిచే పరిస్థితిలో ఎవరు నడుస్తారా? ఏ నాయకుడు ఎదురు ఉంటాయా ఇలాంటి రోడ్లు? ప్రజలంటే మీకు పట్టలేదా? ప్రజలంటే వీళ్ళ జీవితాలు జీవితాలు కాదా? వీళ్ళు మనుషులు కాదా? నాయకుల్లాగే వీళ్ళు కూడా, వీళ్ళకు కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలని వీళ్ళకు ఉండదా? మీరు కట్టినప్పుడు పన్నులు ఎందుకు వసూలు చేస్తా ఉన్నారో సమాధానం చెప్పండి. కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే గ్రాంట్లు ఎక్కడ పోతున్నాయో సమాధానం చెప్పండి. స్వచ్ఛ భారత్ ద్వారా వచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోతున్నాయో చెప్పండి. మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం, కేవలం ఒక రెండు మూడు నెలల్లో ఇక్కడ రోడ్లు వేయకుంటే తీవ్రంగా పంచాయతీ ఆఫీస్ ముట్టడిచ్చి అనేక ధర్నా కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వందల వేల కోట్లతో రోడ్లు నిర్మిస్తా ఉన్నాము, డ్యామేజ్ అయిన రోడ్లను రిపేర్లు చేపిస్తున్నామని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు. కూటమి సర్కార్కి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఇది మీకు కనిపించలేదా? మీరు చేస్తున్న వందల వేల కోట్ల రూపాయలతో మేము రోడ్లు నిర్మిస్తున్నాము, రిపేర్ చేస్తున్నాము అంటున్నారే, మీరు అది చేస్తున్న దాంట్లో మీకు కడప జిల్లా ప్రొద్దుటూరు పెన్నానగర్ కనపడలేదా? సమాధానం చెప్పండి. ప్రజలు కాదా వీళ్ళు? వీళ్ళకు మంచి వాతావరణం ఉండాలని అనిపించదా? చూడండి చిన్న చిన్న పిల్లలు, చూడండి చిన్న పిల్లలు, ఈ పిల్లలు ఇక్కడ నుంచి ఈ కాలువలో మురికి నీళ్ళ నుంచి పోయి ఇక్కడ ముసలోళ్ళు కింద పడతాయి, చిన్న పిల్లలు రోగాల బారిన పడతారు. ప్రభుత్వం ఇదేనా చేస్తున్నది? ఇప్పుడన్నా మేల్కోండి. ప్రజలను మనుషులను మనుషుల్లా చూడండి. ఇది రాజకీయ సమస్య కాదు, నేను రాజకీయంగా రాలేదు.
ఆటోలు రావడం
హ్యూమన్ రైట్స్ కూడా, మానవ హక్కుల వాళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి పరిస్థితులు రావాలా?
ఇలాంటి ప్రదేశాల్లో మానవుల హక్కుల సంబంధించిన సంఘాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఉద్యమించాలా, పోరాటాలు చేయాలా? ఏందా ఇంత అధ్వాన పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామో మీరే ఆలోచించండి. ఇక్కడ కొంతమంది ప్రజలు కూడా భయపడతా ఉన్నారు. ఏమమ్మా ఏమన్నా సమస్య అంటే దాదాపుగా అందరు వచ్చినారు, కొంతమంది రాలేదు. ఏమంటే ఇక్కడ నుంచి నేను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత భయపడిస్తారంట, మీరు ఇట్లా వచ్చి ఎందుకు చెప్తా ఉన్నారని చెప్పి భయపడిస్తారంట. ఇక్కడ నాయకులు ఇక్కడ ఉన్న ప్రజలు ఏదన్నా సమస్యలు చెప్తే భయపడిస్తారంట, వాళ్ళకు భయభ్రాంతులు చేస్తారంట. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, ఇక్కడ నుంచి మేము వెళ్ళిన తర్వాత ఏ ఒక్కరైనా వచ్చి వీళ్ళకు భయపడించడం కానీ ప్రశ్నించడం కానీ చేస్తే అదే నాయకులు ఇంటి ముందర వచ్చి నేను ధర్నా చేస్తా. ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోండి చెప్తా ఉన్నాను. వీళ్ళు సమస్య తెలియజేశారు, మేము సమస్య తెలియజేసుకోవడానికి వచ్చినాం. అధికారంలో పవర్లో మీరున్నారు, మీరు చేయండి, మీరు చేయండి అయ్యా. మీరు చేయనప్పుడు చేత కాదని చెప్పండి, అంతేగాని సామాన్య ప్రజలకు ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. ఏం ఈ ప్రజలు ఈ ప్రాంతాల్లో ఉండడం వీళ్ళు చేసిన నేరమా? లేకుంటే ప్రొద్దుటూరులో పుట్టడం నేరమా? లేకుంటే పేదవాళ్ళుగా ఉండడం వీళ్ళ నేరమా? ఇదంతా కాదు, వీళ్ళు చేసిన నేరం అంతా ఒకటే, సరైన నాయకులకు ఓటు వేయకపోవడమే వీళ్ళు చేసిన అతి పెద్ద నేరం. ఇప్పటికైనా గమనించండి, రాబో రోజుల్లో మన సమస్యలను ఎవరు పరిష్కరిస్తాడో వాడే లీడర్. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను, మూడు నెలల సమయం ఇస్తా ఉన్నాం. ఈ మూడు నెలల సమయంలో మీరు ఈ రోడ్లు వేయించకపోతే ఇక్కడే వచ్చి ధర్నాలు చేస్తాం. అలాగే ఇక్కడున్న ప్రజలు ఒక్క రూపాయి కూడా పన్ను కట్టరు. ఇక్కడే కాదు, ఈ వీధిలో కాదు, పెన్నా నగర్ అంతా ఏ ఒక్కరు కూడా పన్ను చెల్లించరు. మేము ఈ సమస్యను తీవ్రతంగా చేస్తాం, ప్రజల్లో తీసుకెళ్తాం, చైతన్యవంతులు చేస్తాం. అలాగే మీరు ఈ రోడ్లు కానీ కాలువలు కానీ నిర్మించేంత వరకు ఏ ఒక్కరు కూడా పన్నులు కూడా కట్టారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు ఉన్నది కేవలం త్రీ మంత్స్, మూడు నెలల టైం ఉంది. మీరు దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను.